ప్రకాశం జిల్లా మార్కాపురం మండలం దరిమడుగు గ్రామ సమీపంలో ఉన్న ఇంజనీరింగ్ కళాశాలలోని లేడీస్ హాస్టల్లో అరుదైన జంతుజాతికి చెందిన అలుగు ప్రత్యక్షమైంది. అలుగు జంతువు హాస్టల్ ఆవరణలో తిరుగుతుండటంతో విద్యార్థినులు భయాందోళనకు గురయ్యారు. ఒంటి నిండా పొలుసులతో బోన్సాయి డైనోసార్ లాగా ఉన్న అలుగు జంతువును చూసి విద్యార్థినులు తొలుత ఆందోళన చెందారు. అయితే అలుగు హానికర జంతువు కాదని తెలుసుకుని అందరూ ఊపిరి పీల్చుకున్నారు. వెంటనే హాస్టల్ వాచ్మెన్ సిబ్బందిని అలుగును పట్టుకొని ఓ ఖాళీ డ్రమ్ములో ఉంచారు. దానికి కూరగాయలను ఆహారంగా ఉంచారు. కాలేజీ యాజమాన్యానికి సమాచారాన్ని అందజేశారు. అలుగు జంతువులను పరిశీలించిన కాలేజీ యాజమాన్యం మార్కాపురం ఫారెస్ట్ ఆఫీస్కు సమాచారం ఇచ్చారు. సమాచారం అందుకున్న అటవీశాఖ సిబ్బంది కాలేజీలో పట్టుకున్న అలుగును స్వాధీనం చేసుకున్నారు. ఈ అలుగును దోర్నాల ఫారెస్ట్లో వదులుతామని కాలేజీ యాజమాన్యానికి తెలిపారు ఫారెస్ట్ అధికారులు. ప్రపంచంలో ఎక్కువ అక్రమ రవాణా జరుగుతున్న జంతువుల్లో అలుగు ప్రథమ స్థానంలో ఉంది. సాధు జంతువుగా ఉన్న అలుగును పట్టుకోవడం సులువు కావడంతో పాటు అంతర్జాతీయ మార్కెట్లో దీనికి ఎక్కువగా డిమాండ్ ఉంది. దీంతో అలుగును అక్రమ రవాణా చేసేందుకు స్మగ్లర్లు ఎక్కువగా విశ్వ ప్రయత్నాలు చేస్తుంటారు. ఒక్కో అలుగు 80 లక్షల వరకు ధర పలుకుతుందట. కొన్ని సందర్భాల్లో కోటి రూపాయలకు పైగా దీని ధర ఉంటుందట. ప్రధానంగా చైనా, వియత్నాంలలో దీని మాంసానికి డిమాండ్ ఎక్కువ. అలాగే విదేశాల్లో ఔషధ ప్రయోజనాల కోసం ఈ అలుగును వినియోగిస్తారు. ఎంతో దృఢంగా ఉండే దీని ఒంటిపై ఉన్న పొలుసులతో వివిధ రకాల ఆభరణాలు, బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు, వాలెట్లు తయారు చేస్తూ ఉంటారు. చీమలు, చెదపురుగులను తింటూ అలుగు తన మనుగడ సాగిస్తుంది. ఇతర జంతువులకు కానీ మనుషులకు కానీ ఎలాంటి హాని చేయదు. ఎవరైనా తనను పట్టుకోవడానికి ప్రయత్నిస్తే ముడుచుకుపోతోంది. దీంతో దీన్ని ఈజీగా పట్టుకొని అక్రమ రవాణా చేస్తున్నారు. ఈ జంతువుకు భయం కూడా ఎక్కువే. వీటిని విక్రయించేందుకు స్మగ్లర్లు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ను కూడా ఉపయోగిస్తున్నారంటే అతిశయోక్తి కాదు.